ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మరి ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా ఎంతో అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ప్రయాణాలు చాలా యోగదాయకంగా ఉంటుంది, అలాగే ఆనందదాయకంగా ఉంటుంది. ప్రయాణాలు కలిసి వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కుటుంబ సభ్యులు విజయాలను సాధిస్తారు. ఆరోగ్యకరమైన జీవనాన్ని ఆస్వాదిస్తారు. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఎంతో కాలంగా మీరు టెన్షన్ పడుతూ ఉన్నటువంటి ఒక విషయమై ఖచ్చితమైనటువంటి సొల్యూషన్ అనేది లభిస్తుంది. అది మీకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. మంచి ఉద్యోగంలో స్థిరపడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు వీలైనంత వరకు కూడా ప్రతిరోజు శ్రీ సూక్తం పఠించడం చాలా మంచిది. శుక్రవారం నాడు మాత్రం తప్పనిసరిగా పఠించాలి. వాస్తవంగా డైలీ చదవడం చాలా మంచిది. కుదరని పక్షంలో కనీసం శుక్రవారం రోజైనా సరే శ్రీ సూక్తము పఠించడము అనేటువంటిది చదవడము చాలా చాలా మంచిది. గోమాతకి ఆహారము అనేది తినిపించడము, గ్రాస్యం తినిపించటము అనేటువంటిది కూడా ఈ రాశి వారికి చాలా మంచిది. మరి ఈ రాశి వారు విదేశంలో ఉన్నటువంటి వారికి కూడా ఎంతో యోగదాయకంగా ఉంటుంది. ఉద్యోగంలో రాణించగలుగుతారు. అంటే గత కొంతకాలంగా ఏ ఉద్యోగ విషయమై ఎవరైనా సరే ఇబ్బంది పడుతూ ఉన్నట్టయితే వాటన్నిటికీ కూడా చక్కని పరిష్కారము అనేది లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శుక్రవారం నాడు లక్ష్మీదేవికి వడపప్పు పానకము నైవేద్యం పెట్టడము, ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని స్వీకరించటము అనేటువంటిది కూడా చాలా చాలా మంచిది.